చంద్రబాబు గారు ఎంత మంచి పరిపాలన అందిస్తుంటే బురద జల్లి రాజకీయాలు కొంతమంది చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలామంది ఉన్నారు. వాళ్ళకి చెప్పేది ఏముంది, వాళ్ళకి ఉండంగా ఉండంగా వాళ్ళే చెప్పు దెబ్బలు తింటారు వాళ్ళు, గ్యారంటీ అది. ఈ మరీ అడ్డగోలుగా ప్రభుత్వం పోయిన సంవత్సరం అధికారం జగన్ ప్రభుత్వంలో కొంతమంది రెచ్చిపోయారు జనాలు, వాళ్ళందరికీ ఉంటుంది తిరణాలు. ఇప్పుడు
ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
పర్లేదు, ఇప్పుడు ఇంకా ఇప్పుడు 3 నెలలు 4 నెలలే కదా అయింది, ఇంకా ఉండంగా ఉండంగా కూడా బాగా చేస్తాడు, అభివృద్ధి చేస్తాడని నమ్మకం మీద ఈసారి బాగా ఉంది జనానికి, ఏం ఇబ్బంది లేదు. పోయినసారి కూడా జనాలు ఇబ్బందులు పడిపోయారు, ఈసారి పర్లేదు. ఇప్పుడు ఎక్కడికైనా జనాలు ఫస్ట్ నష్టపోయిన వాళ్ళు కూడా అధికారులను పంపించి ఎక్కడికక్కడికే నష్టపరిహారం ఇప్పిస్తున్నారు కదా, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు నిన్న కాక మొన్న విజయవాడ అంత వరదలతో మునిగిపోయింది. అయితే చంద్రబాబు 74 సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మోకాళ్ళ లోతుల నీళ్ళలోకి వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయ చర్యలు చేశారు. ఎలా అనిపించింది?
చేశారుగా. అంత వయసు వచ్చినా ఆయన కుర్రోళ్ళ తిరిగి యాక్టివ్గా ఉండి నీళ్ళలో తిరిగి బాగా చేశాడు. అంత వాళ్ళు అటు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు? లేరు కదా. ఏం ఇబ్బంది లేదు మాకు చంద్రబాబు వల్ల. ఆయన ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. వీళ్ళు ఇంకా బురద జల్లే వ్యవహారం మీద ఉన్నారు, తెలుసుకుంటా జనం మమ్మల్ని మోసం ఇట్లా మనం ఎట్టా బురద జిమ్మితే మోసపోయాము జనం అనేది తెలుసుకుంటా జనం. కార్యకర్తలు అండి, ఆ రాజకీయ నాయకులు అండి, వైసీపీ వాళ్ళు చాలా ఇంకా ఇబ్బందులు పడే ఉన్నాయి.
ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన చూసి ముందు ఓర్చలేక ప్రెస్ మీట్లు పెడుతున్నారు. పెట్టి ఇష్టానుసారంగా ఏదో చేసేయాలి, పొడిసేయాలి అన్నట్టు మాట్లాడుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
వాళ్ళల్లా ఏమీ కాదు, వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుకున్నా ఎంత బుర్ర జిమ్మినా వాళ్ళల్లా ఏమీ కాదు. వాళ్ళు ఏదో చేద్దామని చేసినా వాళ్ళల్లా ఏమవదు. ఏదో బుర్ర జిమ్ముదామని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, వాళ్ళల్లా ఏం కాదు. ఏం చేయగలుగుతారు ఆయన్ని? ఏమో పక్క కూడా పీకలేరు ఆయన. అది వాళ్ళల్లా ఏమవదు, చేద్దామని చేస్తారు, ఏమన్నా అయిద్దా? జనబలం ఉంది ఆయనకి, జనబలం ఉన్నాక ఎవరు ఏం చేయలేరు. అది
ప్రజా తీర్పు ఇదే కదా, కేవలం 11 సీట్లకి పరిమితమయ్యాడు, కట్టి కోలుకోలేని దెబ్బ కొట్టారు.
100కి 150 అన్నారు, 150 గ్యారంటీ అన్నారు. ఓ ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు ఎట్లాగే మైకాలు పెట్టి చెప్పించేశారు, టీవీలో వార్తలు ఇచ్చారు. మరి వాలంటీర్లతో ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు మీ ఇళ్ళకి రావాలన్నా, మీకు బియ్యం కావాలన్నా మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం మనకి ఫ్యాన్ గుర్తుకే వేయండి అని చెప్తూ జరిగింది.
జనం పిచ్చోళ్ళు కాదే వాళ్ళ, చదువే అవసరంలా జనానికి అన్న లోకజ్ఞానం అందరికి తెలుసు. మరి వాళ్ళందరూ ఇవాళ మారిపోయి తీసుకొచ్చేసింది జనానికి. వాళ్ళ కూడా త్వరలో ఇంటింటికి పంచుతారు, వాలంటీర్లను కొంతమందిని పెడతామంటున్నారు. ఇంకా చేసిన బాకీలన్నీ ఈయన కట్టాలి ఇప్పుడు. మరి ఏమి చేయలే. వాళ్ళకి అమ్మఒడి డబ్బులు అన్నారు, సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఎగదెంగారు, అవి కట్టలేదు కదా. మరి ఇంకా చాలా అభివృద్ధి ఏం చేశాడు? మంగళోడు 10,000 అన్నారు మంగళోళ్ళకి, ఆటోడు 10,000 అన్నాడు, బేకేంద్ర పీటర్ తెలంగాణ ఒక 20,000 వసూలు చేశాడు.
ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేసుకున్నాడు.
ఇంకెక్కడ ఉన్నాయి వాళ్ళ దగ్గర డబ్బులు? ఇదేనా అభివృద్ధి? ఆటోడు 10,000, మంగళోడు 10,000, 40 సంవత్సరాల వాళ్ళకి 18,000 ఇస్తే అభివృద్ధి అయిపోద్ది దేశం? ఎక్కడైతే అవదు కదా.
ఇప్పుడు ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి, నేను కనుక అధికారంలో ఉండుంటే నీకు 15,000, నీకు 5,000, నీకు 15,000 ఇచ్చి మొత్తం
మళ్ళీ అధికారంలో ఉంటే మళ్ళీ తెలంగాణ పోతాకు రెడీగా ఉన్నారు చాలామంది. ఈ దేశం వదిలేసి ఇంకో ఇతర దేశాలు పోతాకు రెడీగా ఉన్నారు. మళ్ళీ అధికారం వస్తే ఇంకెక్కడ నువ్వు అధికారం ఎక్కడి ఉంచుతారు నిన్ను? జనం ఇసుకెత్తిపోయి పండిపోయి నీ తలలో. మళ్ళీ అధికారం వస్తే ఇక మోటాములు చదువుకుంటానికి రెడీగా ఉన్నారు. నేను ఎక్కడ దాకా ఎందుకు, నేను శనిబాండ అవతల తెలంగాణ వెంకటాపురంలో 2 సెంట్లు ఇళ్ళ స్థలం మాట్లాడుకొని వచ్చా ఈ బాధలు పడలేక. అటు పోయి ఏదో పని చేసుకుందాంలని. ఇంకెక్కడ ఇంకెందుకు?
విజయవాడ విపత్తు చంద్రబాబు గారు ఎలా చేశారో చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లు తిరుగుతా అలా కొట్టేవాడు.
ఆయన పై ఎత్తున తిరుగుతుండోడు, నేలకు బురద అంటుకోండి, కాళ్ళు తడిద్ది కదా, ప్యాంటు బూట్లు తడిద్ది కదా, పై ఎత్తున హెలికాప్టర్లు చూసుకుంటుండోడు. మరి ఈయన చంద్రబాబు అటు తిరగలేదు, హెలికాప్టర్లు తిరగలే. డోరు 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 ప్రతి వీధికి వెళ్ళాడు, ప్రతి సెంటర్కి వెళ్ళాడు, చూశాడు వాతావరణం, అందరిని అధికారులను అందరిని అపరిమితం చేసి ప్రయత్నం చేసి వాళ్ళకి మంచి ఏంటి చెడ్డ ఏంటి అన్నీ చూసుకున్నాడు. మరి ఆహారం అని అయ్యని ఇవన్నీ తాటల మీద వ్యాన్ల మీద చుట్టుపక్కల నుంచి అన్నీ పంపించాడు. ఎవరికి ఇప్పుడు 4 ఏళ్ళు సమానంగా ఉండవు, అందరికి ఒకే న్యాయం జరగదు కదా. ఆయన చేతనైన చేశాడు. కొంతమంది నాకు చేయలేదు అంటారు, వాళ్ళు చేసినా వీళ్ళు చేయలేదనే చెప్తారు. ఏదో ఒకటి చెప్పాలి కదా, వాస్తవం అది.
ఇప్పుడు చంద్రబాబు గారు విజన్ ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి.
అవును,
ఏ పనైనా ఏ విపత్తునైనా సమస్యను సాల్వ్ చేసే ఆలోచన గలవాడు. ఇలాంటి చంద్రబాబుని ఇష్టానుసారంగా బూతులు తిడతా చాలామంది ఉన్నారు. ఇలాంటి వారికి మీరు చెప్పే సమాధానం?
ఆ బూతులు తిట్టేవారికి వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటారు. ఇంకా నేనేదో తిట్టేస్తున్నాలే, నాకు వాళ్ళ అధికారంలో ఉండాలి, నన్నేం చేస్తాడులే అని అహంకారం ఉంటుంది. వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శుభ్రంగా ఉంటే ఓకే, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు వాళ్ళు కూడా. జనమే బుద్ధి చెప్తారు. ఇప్పుడు పద్దాక తిడతావు, ఎంతసేపు అని తిడతాం, మెదలకుండా ఉన్నోడు కూడా లెగిచి పైకి లేగుతాడు, ఎంతసేపు నువ్వు తిట్టేదని. అట్లాగే వాళ్ళకే జనం బుద్ధి చెప్తారు. ఇప్పుడు చెప్పారు, వాళ్ళు చాలామంది కోల్పోయారు.
నువ్వు అన్ని పార్టీలు నువ్వు అంతా జనానికి మంచి చేస్తే వాళ్ళు నీకు 10 సీట్లు వచ్చినాయి. నీకు ఎక్కడ మెజార్టీ వచ్చిందా? ఎక్కడా రాలేదుగా. నువ్వు మంచోడు పోతే మరి ఇవన్నీ ఎందుకు రాలా? 100కి 150 అని ఓ సంకలు కొట్టారు, ఎగరేశారు. నీ చెడే నువ్వు చేసింది, నీ కార్యకర్తలు నీ నాయకులే నిన్ను జడదింగారు. నీకు
ఇప్పుడు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడే టీడీపీ పార్టీల మీద ధ్వంసం చేసిన వాళ్ళు, అలాగే టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టి జనసేన కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు అరెస్ట్ బాటలు పడతా ఉన్నారు.
పడతారు, ఇంకా పడతారు, ముందు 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 ఇంకా పడతారు.
ఎందుకంటే
వాళ్ళనే వదిలేది లేదు.
అధికారం ఉందని విర్రవీగారు.
ఆ 25 ఏంటి ఇంట్లో పిలిచి కొట్టారు. మరి కొన్నిసార్లు అయితే నామినేషన్ వేస్తాకు కూడా వెళ్ళనీయలే, కొంతమందిని వెళ్ళనీయకుండా ఆపేశారు. గోళ్ళ దూకి వెళ్ళి నామినేషన్ వేసిన వాళ్ళు ఉన్నారు పెద్ద వయసు వాళ్ళే. అలాంటి వాళ్ళు అంత ఇబ్బంది పెట్టారు. వాళ్ళు వాళ్ళకుండా ఇబ్బందులు. కాకపోతే మన చంద్రబాబు గారు అటువంటి దుర్మార్గానికి పాల్పడరు కాబట్టి వీళ్ళు అరాచకాలు చేస్తున్నారు. కానీ ఆయన తలుచుకుంటే వీళ్ళు ఆగరు. ఎక్కడ అరాచకం చేయాల్సి వస్తే వీళ్ళు ఆగరు. కానీ ఆయన అటువంటి పనులు చేసే ఆయన తెలుగుగా పెద్ద ఆయన, అందరూ మంచి కోరే ఆయన కాబట్టి అలాంటి అరకాజాలు వద్దు అంటున్నాడు. అదే అరాచకం చేయాల్సి వస్తే ఆగుతారు వీళ్ళు, ఈ గాల్లో ఆగరు. కానీ ఆయన వయసుకి ఆయన చేసే పనులు మంచిగా చేద్దాం కానీ చెడు చేయొద్దని ఆపుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఆగారు. కానీ లేకపోతే ఆయన ఇబ్బంది ఎంత ఇబ్బంది పెట్టారు, ఆయన్నే లోపల వేయించి ఆగమాగం చేశారు. మన పట్టుకాళ్ళకి వీళ్ళకి లెక్క, మన పని చేసుకున్న వాళ్ళకి అట్లాంటి ఇబ్బందులు లేకుండా చంద్రబాబు గారు కూడా బాగా చేస్తున్నాడు. ఈసారి వాళ్ళనే వదిలేది లేదు. వాళ్ళు ఇంకా బుర్రజిమ్మోళ్ళు చాలామంది ఉన్నారు. ఆ బుర్రజిమ్మోళ్ళకి వార్నింగ్ ఒకటే, మీ నెత్తినే పడిద్ది అది. ఆ బురద ఎదటోటి మీద జిమ్ముదామంటే మన మొహానే పడిద్ది. అది తెలుసుకొని శుభ్రంగా మసులుకుంటే మంచిది, లేదంటే ఇబ్బందులు పడతారు. అది
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభించారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ పేరు మార్చని పెట్టొచ్చు, కానీ ప్రతి పేదవాడి నోటికాడ కూలి లాగేశాడు. ఇప్పుడు చంద్రబాబు మరీ పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు విజయవాడలో చాలామంది మునిగిపోయిన వాళ్ళ ప్రాంతాలకు అన్నా క్యాంటీన్లు భోజనం వెళ్ళి చాలామందిని ఆదుకున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
నేను అన్నా క్యాంటీన్ వర్క్ చేసా అప్పుడు చక్రింగ్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ హయాంలో. అప్పుడు ప్రతి జిల్లాకి వెళ్ళి మేము వర్క్ చేసి వచ్చాం అన్నా క్యాంటీన్.